నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Anantha Lakshmi గారు. నమస్తే అమ్మ.
నమస్తే తల్లి.
అమ్మ, చాలామంది ఇంట్లో ఉన్న పాత బట్టలు కావచ్చు, లేదా టైట్ అయిపోయిన బట్టలు పిల్లలకి కావచ్చు, లేదా వాడని కొంతమంది ఉంటాయి, అది ఎవరో ఒకరికి ఇస్తే కట్టుకుంటారా కదా అని చెప్పేసి ఇస్తూ ఉంటారు. కానీ ఈ మధ్యకాలంలో బాగా ప్రచారం, వాడిన బట్టలు అంటే ఇంట్లో వాడిన బట్టలు ఇవ్వద్దు, ఒకళ్ళు వాడిని ఇస్తే వీళ్ళ అదృష్టం వాళ్ళతో పాటు వెళ్ళిపోతుంది అంటే మామూలుగా టైట్ అయిపోయిన పిల్లలు ఎదిగిపోయిన బట్టలు వేరే వాళ్ళకి ఉపయోగపడతాయి కదా అని ఇస్తాం. చిరిగిన ఇవ్వద్దు, అది మంచి మాటే, మామూలుగా బాగున్నాయి గట్టిగా ఉన్నాయి పాడేయడం ఎందుకని చెప్పి ఇచ్చేస్తూ ఉంటారు. అలా ఇవ్వచ్చా, మంచిదేనా?
మీరు మాట అన్నారు, దుర అదృష్టం వెళ్ళిపోతుందని. దురదృష్టం కూడా వెళ్ళిపోతుంది అనుకోవచ్చుగా అదృష్టంతో పాటు. మనం వాడనటువంటిది ఎవరికైనా ఇవ్వడంలో ఎటువంటి దోషం లేదమ్మా, తప్పనిసరిగా ఇవ్వచ్చు. మీరు అన్నట్టు చిరిగిపోయింది పాడైంది కాకుండా పూర్వం ఎలా ఇచ్చేవారం, ఇప్పుడైతే బట్టలు ఎక్కడ పడితే అక్కడ విప్లవంలాగా కుప్పలు కుప్పలు తిప్పలు తిప్పలు వచ్చి విలువ లేకుండా పోయింది.
ఒక్కొక్కరికి ఉపయోగపడుతుంది.
కానీ ఇంత గుడ్డ ముక్కకి విచ్చలవిడిగా ప్రతి దాన్ని వేలం వెర్రి చేయడం లేదు గనక చక్కగా ఆఖరి దాకా ఆప్టిమమ్ యూజ్ అంటారే అలా ఉపయోగించుకుంటూ ఉండేవారు.
అవును.
అట్లాంటప్పుడు ఒకళ్ళకి సరిపోకపోతే చిన్నపిల్లలకి, పిల్లలు ఒక్క నెలలో ఎదుగుతూ ఉంటారు, మరీ వదులుగా వేస్తేనేమో బాగుండదని మామూలుగా వేస్తే నెలలో పనికి రాకుండా పోతాయి.
అవును.
అటువంటి ఇంకోళ్ళకి ఇచ్చినందువల్ల తప్పేం లేదు. కాకపోతే ఇప్పుడు పిల్లలు చనిపోయారు అనుకో, ఆ బట్టలు ఇస్తే అవతల వాళ్ళు తీసుకోరు, అది అంత. ఎందుకంటే ఏమిటో ఆ పిల్లలకు ఉన్నటువంటి ఆ బ్యాడ్ ఏదైతే ఉందో దురదృష్టం వస్తుందేమో అని తప్ప, లేకపోతే ఏమీ పర్వాలేదు.
ఏమైనా వస్తుందేమో.
తప్పనిసరిగా మీకు తెలుసో తెలియదో, ఎవరన్నా గర్భవతి అయి రెండు మూడు రోజుల్లో పురుడొస్తుంది అనుకుంటే ఇళ్ళకి వెళ్ళి పాత చీరలు అడిగొచ్చేవాళ్ళు. ఎందుకంటే కడుపు చలవ ఉన్న తల్లి కట్టిన చీర బిడ్డకి పక్క వేస్తే పది కాలాలు బతుకుంటారని. ఆ తల్లి ఒంటి మీద కట్టుకున్న బట్ట తీసుకెడితే ఆ పిల్లలకు క్షేమంగా ఉంటాడు, బాలారిష్టాలు లేకుండానే. కనుక అట్లా తీసుకెళ్లే పద్ధతి ఉంది. అందువల్ల మంచే ఉంటుంది తప్ప చెడు ఉండదు. తప్పనిసరిగా వస్తువుకి ఎటువంటి దోషం ఉండదమ్మా. ఆ వస్తువుని మనం తయారు చేయలేం గనక పాడు చేసే అధికారం లేదు, దుర్వినియోగం చేసే అధికారం అంతకంటే లేదు. ఇంకొకళ్ళకు ఉపయోగపడుతుంది అన్నప్పుడు వాళ్ళకి ఇవ్వడమే చాలా మంచిది,
అవునమ్మా.
మంచిది కూడా ఇస్తే.
మంచి వివరణ అందించారమ్మా, ధన్యవాదాలు.